Hi friends, welcome to Mahila tailors. యూట్యూబ్లో మన వీడియో చూసి మననైతే కాంటాక్ట్ అయ్యి మన దగ్గరకు వచ్చారండి. భీమవరం నుంచి వచ్చారు ఈ కస్టమరు. మంచి మంచి బొటిక్లలో కూడా స్టిచ్ చేయించాము, కానీ మాకు ఎక్కడ సెట్ అవ్వట్లేవు బ్లౌజులు అని చెప్పారు మనకు. మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి చూడండి. నడుం లూజ్ వచ్చేసి 31 ఉందండి. ఇది నడుం లూజ్ 31 అంటే చిన్న సైజ్ blouse. అదే వీళ్ళకు చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు ఉంది. అంటే వీళ్ళకు నడుం లూజ్కు చెస్ట్ లూజ్కు చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు అదే మళ్ళీ మిడిల్ చెస్ట్ వచ్చేసి 42 ఉంది. అంటే వీళ్ళ చెస్ట్ వచ్చేసి చాలా హెవీగా ఉందండి. అట్లా కూడా వీళ్ళకు బ్లౌజెస్ ఎక్కడా సెట్ అవ్వట్లేవు. మనమైతే ఆల్రెడీ ఒక blouse స్టిచ్ చేసి ఇచ్చామండి, వాళ్ళకు బాగానే వచ్చింది. వీళ్ళు నార్మల్గా సన్నగానే ఉంటారండి చూడడానికి, కానీ మిడిల్ చెస్ట్ చాలా హెవీగా ఉంది. ఇప్పుడు ఇలా ఉన్న వాళ్ళకు blouse ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్తో మన ఫార్ములా ప్రకారం blouse ఎలా కట్ చేయాలనేది దీంట్లో చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకోవాలండి. ఇప్పుడు వీళ్ళ blouse లెంత్ వచ్చేసి 14 ఇంచులు ఉందండి. 14 ఇంచులకు 1 ఇంచు ఖర్చు కలుపుకొని 15 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 15 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు blouse పొడవు వచ్చేసింది కదా, ఇది వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ తీసుకోవాలి, నెక్ డీప్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా టేప్ ఇలా పెట్టేసుకొని ఈ సైజు బ్లౌజ్కి వచ్చేసి 6 ఇంచుల దగ్గర చంక డౌన్ పెట్టుకుంటున్నానండి. నెక్ డీప్ వచ్చేసి 9.5 ఇంచులండి. ఇప్పుడు ఇది వచ్చేసి నెక్ డీప్, ఇక్కడ వచ్చేసి ఈ చంక డౌను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ తీసుకోవాలి మనం. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఇక్కడ ఎంత ఉంది మనకు 38 ఇంచులు ఉంది. 38 ఇంచులలో నాలుగో భాగం ఎంత అవుతుంది, 9.5 ఇంచులు అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం నడుం లూజ్ తీసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి ఎంత ఉంది, 31 ఇంచులు ఉంది. 31 డివైడెడ్ బై 4 చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 7.75 ఇంచులు వస్తుంది. 7.75 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక 1 ఇంచు మనం ఇక్కడ డాట్ వేసుకుంటాం కదా, దాని గురించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసము 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైజుకి వచ్చేసి మన ఫార్ములా ప్రకారం ఎలా తీసుకోవాలి, ఫస్ట్ వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అనేది తీసుకోవాలి. వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, 15 ఇంచులు ఉంది. 15 ఇంచులు డివైడెడ్ బై 2 చేసుకోవాలి, 7.5 ఇంచులు వచ్చింది. మరి ఈ 7.5 ఇంచులు అనేది మనం ఫుల్ షోల్డర్ ఇప్పుడు 7.5 తీసుకోవాలంటే అంత తీసుకోవద్దు, ఎందుకంటే ఇది మనకు బోట్ నెక్ blouse కాదు కాబట్టి మనం ఫుల్ షోల్డర్ తీసుకోవద్దు. ఇప్పుడు డీప్ నెక్ blouse కాబట్టి ఇది మనకు ఈ డీప్ ఎంత ఉంది మనకు ఇక్కడ చూసుకోవాలి మనం. ఇప్పుడు మనం కట్ చేస్తున్నది ఏది, బ్యాక్ పార్ట్ కదా. బ్యాక్ పార్ట్లో మనము ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, 9.25 నుంచి 10 ఇంచుల వరకు నెక్ డీప్ తీసుకున్నప్పుడు మనకు హాఫ్ షోల్డర్ నుంచి 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ హాఫ్ షోల్డర్ నుంచి -2 ఇంచెస్ చేసుకోవాలి. -2 ఇంచెస్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది? 5.5 వస్తుంది, 5.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 5.5 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 5.5 ఇంచులు ఇక్కడ ఎంత మార్క్ చేసుకుంటామో ఇక్కడ కూడా సేమ్ అంతే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఈ 5.5 ఇంచులలో షోల్డర్ వచ్చేసి నేను 2.75 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇది ఇప్పుడు మనము స్టిచ్ చేసిన తర్వాత రెడీ షోల్డర్ వచ్చేసి 2 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ఇది 2.75 ఇంచులు తీసుకుంటే ఇది మనకి ఎంత వస్తుంది? ఇక్కడ కూడా 2.75 ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు ఇది ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఈ చంక క్రాస్ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ ఇలా వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మూల మీద నుంచి 1.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ కరువు స్కేల్తో ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఈ చంక రౌండ్ అనేది ఎంత రావాలి? మనకు ఈ చెస్ట్ లూజ్ ఎంత ఉంది? 9.5 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు మనకి చంక రౌండ్ అనేది 8.5 ఇంచులు రావాలండి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ నుంచి ఈ గీత పైన ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు 8.5 ఇంచులు అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము blouse కటింగ్ అనేది ఈ ఫార్ములా ప్రకారం ఇలా కట్ చేసుకుంటే మనకు చంక ఫిట్టింగ్ కానీ blouse ఫిట్టింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది ఇంతవరకు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇది ఎంత ఉంది? 2.75 ఇంచులు ఉంది కదా. ఇక్కడ వచ్చేసి 3.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని దీంట్లో ఈ నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ డాట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో దాంట్లో సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ హైట్ వచ్చేసి 4 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని సెంటర్ మార్కింగ్ ఇక్కడ నుంచి ఎంత ఉందో అనేది చూసుకోవాలి. ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడ కూడా సేమ్ అక్కడనే మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలా మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇది ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది భుజాలు జారుతున్నాయి అని అంటారు కదా. ఇప్పుడు అలాంటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా డౌన్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు దగ్గర పైకి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ కూడా అచ్చు పడడానికి ఒకసారి ఇలా ఈ రోలర్తో ఇలా రోల్ చేసుకున్నారంటే మీకు బ్యాక్ సైడ్ కూడా అచ్చు అనేది పడుతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇదే విధంగా కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ డాట్ దగ్గర ఈ టక్స్ అనేది వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఈ టక్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ కటింగ్ అనేది ఇలా చేసుకున్నారంటే blouse ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఈ డబల్ ఫోల్డింగ్ అనేది ఇప్పుడు ఇలా మన సైడ్ వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది ఒకసారి ఇలా వేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇలా వేసుకొని ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఈ మెథడ్కి వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ సపరేట్గా కట్ చేసుకుంటాము, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా కట్ చేసుకుంటాము. ఇది ఇప్పుడు మనకు క్రాస్ కటింగ్ కావాలి కాబట్టి ఇలా క్రాస్గా లైన్ మార్క్ చేసుకున్నాము. ఇది ఇలా మార్క్ చేసుకొని ఇదైతే తీసేసేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది సపరేట్గా ఎందుకు కట్ చేస్తున్నానంటే వీళ్ళకు చెస్ట్ చాలా హెవీగా ఉంది కదండి, ఇది మిడిల్ చెస్ట్ వచ్చేసి చాలా హెవీగా ఉంది. అందుకని చెప్పి మనకు కొద్దిగా ఈ లెంత్ అనేది ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేను ఇలా మార్క్ చేస్తున్నాను. ఈ చంక డౌన్ అనేది మనం బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నాం, 6 ఇంచులు తీసుకున్నాం కదా, దీనికి కూడా సేమ్ 6 ఇంచులు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులు ఉందండి. 7 ఇంచులు ఉన్నప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు మైనస్ చేసుకొని 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ టు ఎపెక్స్ పాయింట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 10.5 ఇంచుల దగ్గర తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి 14 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఈ చంక డౌన్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ డీప్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ మిడిల్ చెస్ట్ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు blouse లెంత్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు చంక డౌన్ వచ్చింది, ఇక్కడ నుంచి నెక్ డీప్ వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఎపెక్స్ పాయింట్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం డాట్ అనేది తీసుకుంటామండి. చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ ఎంత ఉంది మనకు 38 ఇంచులు ఉంది. 38 డివైడెడ్ బై 4 చేయాలి. 4 చేసినప్పుడు ఎంత వస్తుంది మనకి 9.5 ఇంచులు వస్తుంది. ఈ 9.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
మనకు చెస్ట్ లూజులో నాలుగో భాగం 9.5 ఇంచులు వస్తుందండి. ఇప్పుడు ఈ చెస్ట్ చాలా హెవీగా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని మనం 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నెక్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ షోల్డర్ తీసుకోవాలంటే మనకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కావాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉంది ఇప్పుడు దీనికి? 15 ఇంచులు. 15 ఇంచులు డివైడెడ్ బై 2 చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? 7.5 ఇంచులు వస్తుంది. ఈ 7.5 ఇంచులు వచ్చినప్పుడు ఇప్పుడు మనము ఇది ఎంత తీసుకోవాలి? ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ నెక్ డీపుని బట్టి మనము దీంట్లో నుంచి ఎంత మైనస్ చేసుకోవాలి ఒకసారి ఈ చార్ట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా మనము. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నప్పుడు మనకు నెక్ డీప్ వచ్చేసి ఎంత ఉంది? 7 ఇంచులు ఉంది. ఇప్పుడు 7 ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ ఎంత మైనస్ చేసుకోవాలి? మనకు హాఫ్ షోల్డర్ నుంచి 1.5 ఇంచులు మైనస్ చేసుకోవాలి. -1.5 is equal ఎంత? 6 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఇది కనిపించట్లేదండి, ఎగ్జాక్ట్గా ఉండదని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను. 6 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని ఇలా వస్తే ఇక్కడికి వస్తుందండి. 6 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే 6 ఇంచులు అనేది ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనము షోల్డర్ ఎంత తీసుకున్నాం? 2.75 ఇంచులు తీసుకున్నాం కదా, దీనికి కూడా 2.75 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎంత ఉంటుంది? ఇప్పుడు 3.25 ఇంచులు ఉంటుంది కదా, ఇక్కడ కూడా సేమ్ 3.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తీసుకొని దీంట్లో ఈ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ నెక్ పార్ట్ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ చంక లోతు అనేది తీసుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత తీసుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా అంతే తీసుకొని మనం రౌండ్ షేప్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత తీసుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా అంతే తీసుకున్నాం కదా. ఇది ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసి ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ నుంచి 1.5 ఇంచుల దగ్గర మార్క్ చేసామండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ నుంచి 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చంక రౌండ్ అనేది ఇలా కొలుచుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఎంత వచ్చింది, ఇక్కడ 9 ఇంచులు వచ్చింది. బ్యాక్ పార్ట్లో ఎంత వచ్చింది, 8.5 ఇంచులే వచ్చింది. కానీ ఇక్కడ ఎంత వచ్చింది, ఇప్పుడు 9 ఇంచులు వచ్చింది. ఈ 9 ఇంచులు హాఫ్ ఇంచ్ ఎందుకు పెరిగిందంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈ చంక డాట్ వేస్తాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అవుతుంది. ఇది మైనస్ అయినప్పుడు మనకు ఈ రౌండ్ అనేది 8.5 ఇంచులకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మెయిన్ డాట్ తీసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి మనము ఈ మెయిన్ డాట్ అనేది ఎంత తీసుకోవాలి, 3 ఇంచులు తీసుకోవాలా, 3.5 ఇంచులు తీసుకోవాలా, 4 ఇంచులు తీసుకోవాలా అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది కదండి. మీకు ఆ కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్ట్గా ఎలా తీసుకోవాలనేది ఇక్కడ చూడండి. మీ దగ్గర మిడిల్ చెస్ట్ మెజర్మెంట్ ఉన్నప్పుడు మీరు ఫస్ట్ మిడిల్ చెస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మిడిల్ చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉంది, ఇక్కడ 42 ఇంచులు ఉంది. ఇప్పుడు 42 ఇంచులు ఉన్నప్పుడు మనకు డివైడెడ్ బై 4 చేసుకోవాలి. 4 చేసుకున్నప్పుడు ఎంత అవుతుంది, మనకు 10.5 ఇంచులు అవుతుంది. ఇప్పుడు మనము ఈ మిడిల్ చెస్ట్ దగ్గర 10.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా మార్క్ చేయాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసము ఇది మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా మార్క్ చేసి ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మిడిల్ డాట్ పాయింట్ తీసుకోవాలంటే ఇప్పుడు మనం రివర్స్లో మనం చూసుకోవాలి. ఇప్పుడు అది ఎలాగనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ నడుం లూజ్ అనేది మనకి ఎంత ఉంది, 7.30 ఇంచులు ఉంది. 7.30 ఇంచులు అంటే 7.75 ఇంచులు ఉంది. ఆ 7.75 ఇంచులు అంటే ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, ఇది 3 ఇంచులు ఉంది. ఈ 3 ఇంచులు అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఈ 3 ఇంచుల దగ్గర ఇలా పెట్టేసుకొని మనకి ఎంత ఉండాలి, ఇది 7.75 ఇంచులు ఉండాలి కదా. ఈ 7.75 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి ఎంత వచ్చింది, మనకు 4 ఇంచులు వచ్చిందండి. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మీకు అప్పుడు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అప్పుడు మీకు blouse వేసుకున్న తర్వాత కూడా మీకు కంఫర్ట్గా ఉంటుంది. లూజ్ కావడం కానీ టైట్ కావడం కానీ అలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత 4 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు దీనికి సెంటర్లో ఒక మార్క్ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇది ఎంత ఉంది, 4.5 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా 4.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ డాట్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర ఇది మార్క్ చేసుకున్నాం కదండి. ఇది ఇక్కడ నుంచి 1.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ క్రాస్ మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మనకు ఎంత 7.75 ఇంచులు నడుము లూజ్ రావాలి కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 4.75 ఇంచులు ఉంది. ఇదే 4.75 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడికి ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకు, 7.75 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఈ రెండు సైడ్లో ఒక పావు ఇంచు పావు ఇంచు ఈ డాట్ కోసం ఈ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్గా ఎలా వచ్చిందో అదేవిధంగా ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ నుంచి ఈ డాట్ అనేది ఎంత దూరంలో వేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అంతే దూరంలో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చంక రౌండ్ తీసుకున్నప్పుడు మనకు 8.5 ఇంచులు కాకుండా 9 ఇంచులు వచ్చింది కదండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఆ హాఫ్ ఇంచ్ అనేది మనకు ఈ డాట్ వేసినప్పుడు ఇది మైనస్ అయిపోతుంది. మనకు అప్పుడు చంక రౌండ్ కూడా 8.5 ఇంచులు పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు బ్యాక్ సైడ్ 8.5 ఇంచులు వచ్చింది, ఫ్రంట్ సైడ్ కూడా 8.5 ఇంచులే వస్తుంది. ఇప్పుడు ఇంత హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ టక్స్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ బెల్ట్ కట్ చేసుకోవడానికి ఒకసారి ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ కూడా దీనిపైన ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ నెక్ షోల్డర్ అనేది పావు ఇంచు డిఫరెన్స్ వస్తుంది. చూడండి, ఇక్కడ మీకు కొద్దిగా లాగి కిందికి లాగి చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అనేది పావు ఇంచు లోపలికి ఉంది, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఒక పావు ఇంచు బయటకు ఉందండి. ఇది ఎందుకు ఇలా ఉందంటే మనకు ఈ నెక్ డీప్ని బట్టి ఇది కొంచెము బయటకు అనేది జరుగుతుందండి. ఇది ఇప్పుడు నెక్ డీప్ 7 ఇంచెస్ ఉంది కాబట్టి ఇది కొద్దిగా మనము వెడల్పుగా తీసుకున్నాము. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి మనకు కిందికి ఉంది, 9.5 ఇంచులు ఉంది కాబట్టి కొద్దిగా లోపలికి తీసుకున్నాము. మీరు ఇలా కటింగ్ చేసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా వేసుకొని ఒక్కసారి ఈ లైను ఇక్కడ ఈ టక్స్ అనేది ఇక్కడ మ్యాచ్ చేసుకొని ఇది ఇక్కడ కరెక్ట్ లైన్ సెట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా చూసేసుకొని మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందనేది ఒకసారి ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది మనకి, 2.25 ఇంచులు ఉందండి. ఇక్కడ ఎంత ఉంది మనకి, 2.25 ఇంచులు ఉంది. ఇది ఇప్పుడు 2.25 ఇంచులు ఉన్నప్పుడు మనం ఖర్చులకు కూడా యాడ్ చేసుకోవాలి కదా. ఖర్చులకు యాడ్ చేసుకొని మొత్తం ఎంత మనము 3 ఇంచులు వచ్చేలాగా మనము ఈ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఈ మెజర్మెంట్స్ కూడా వచ్చేస్తాయండి. ఈ షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను.
ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవడానికి ఈ పీస్ అనేది ఇలా తీసుకోవాలి. ఒకసారి బ్యాక్ పార్ట్తో చెక్ చేసుకోవాలండి, మనకు సరిపోతుందా లేదా అనేది. సరిపోతుంది. ఇప్పుడు ఈ కింద ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఈ లెంత్ ఈ బ్యాక్ పార్ట్తో చెక్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇది ఇలా తీసుకున్న తర్వాత మనకు ఇక్కడ ఎంత ఉంది, మనకు 2.25 ఇంచులు వచ్చింది. 2.25 ఇంచులు వచ్చినప్పుడు ఖర్చులకు 3/4 ఇంచు కలుపుకొని 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి 4.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు మార్క్ చేసుకున్నప్పుడు ఇక్కడ 2.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది 2.5 ఇంచులు మార్క్ చేసుకున్నప్పుడు దీనికన్నా 1 ఇంచు ఎక్స్ట్రా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది ఎంత మార్క్ చేసుకోవాలి, 3.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైను ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఇక్కడ ఒక చిన్న టక్స్ వేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్ కూడా ఇలా కట్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది మీకు ఇలా కట్ చేసుకోవడము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఈ క్లాత్ అనేది ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనము డబల్ ఫోల్డింగ్ను మళ్ళీ డబల్ ఫోల్డింగ్ వేసామండి హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇలా వేసేసుకొని ఈ కింద ఒక స్ట్రైట్ లైన్ ఉండేలాగా ఒక మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది, 10 ఇంచులు ఉంది. మనము 1 ఇంచు ఖర్చులకు కలుపుకొని 11 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 11 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ సైజుకి వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా తీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి. మనకు ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉంది, రౌండ్ వచ్చేసి 12.5 ఉందండి. మనకు దాంట్లో సగము 6.25 ఇంచులు అవుతుంది. 6.25 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ చంక రౌండ్ అనేది ఎంత ఉంది, 8.5 ఇంచులు ఉంది కదా. 8.5 ఇంచులకు ఒక పావు ఇంచు మైనస్ చేసి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ స్ట్రైట్ లైన్ అనేది ఇది ఇలా డ్రా చేసి ఖర్చు కోసము ఇది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ తీసుకొని ఈ స్టార్టింగ్లో ఇలా మ్యాచ్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ స్కేల్ అనేది ఇలా తిప్పాలండి. ఇలా తిప్పేసి ఇప్పుడు ఇక్కడ నుంచి కొద్దిగా ఒక పావు ఇంచు లోపలికి వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కొద్దిగా ఒక పావు ఇంచు లోపలికి వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇదే విధంగా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక చిన్న టక్స్ వేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఈ టక్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇది ఓపెన్ చేసుకోవాలి. ఈ సెంటర్ నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనము ఈ టక్స్ ఎక్కడైతే వేసామో ఈ టక్స్ అనేది ఈ మార్కింగ్ మీద ఇలా పెట్టేసి ఇక్కడ గోరుతో ఒకసారి ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి 3/4 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసి ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మళ్ళీ ఇలా తిప్పేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఈ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఇక్కడ ఒక చిన్న టక్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మనకు ఇలా వచ్చేస్తుంది. మీరు హ్యాండ్ కూడా ఇలా కట్ చేసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ అనేది ఎక్కడ చంకలో ముడత రాకుండా ఫిట్టింగ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ blouse కటింగ్ మొత్తం అయిపోయిందండి. బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, ఈ షేప్ బెల్ట్, హ్యాండ్స్. ఇలాంటి బ్లౌజెస్ కూడా ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసారు కదండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎక్కడ బ్లౌజెస్ సెట్ కానప్పుడు మా దగ్గరకు రండి, మేము మీకు ఎలాంటి వారికైనా సరే మేము blouse సెట్ అయ్యేలాగా మేము సెట్ చేసి ఇస్తామండి. ఈ మెయిన్ క్లాత్ అనేది మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్తో ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. ఇప్పుడు మనకు ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ వచ్చిందండి. ఇది ఈ హ్యాండ్స్కి అయితే ఈ డిజైన్ కట్ చేసుకుందాము. ఇలా వేసేసుకొని ఈ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఈ హ్యాండ్స్ అయితే ఇలా కట్ చేసుకొని ఇది పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసేసుకొని దీనిపైన ఈ బ్యాక్ పార్ట్ అనేది వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనము క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్గా వచ్చేలాగా ఇది సెట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కూడా ఇప్పుడు ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇదే విధంగా మనం కట్ చేసుకుందాం. మీరు ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చూడండి, చూడడానికి blouse స్టిచ్ చేసిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్ షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలండి. దీనికి ఏమీ ఎక్స్ట్రా అవసరం లేదు. మనము షేప్ బెల్ట్ అనేది ఎంత ఉందో మెయిన్ క్లాత్ కూడా అంతే కట్ చేసుకోవాలి.
ఈ మిగిలిన క్లాత్లో ఏదైనా మనకు స్టిచ్చింగ్లో అవసరమైతే దీంట్లో నుంచి వాడుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు back part, front part, shape belt, hands వచ్చేసినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎవరైనా మా దగ్గర బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.